సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల కేంద్రంలో టీడీపీ తలపెట్టిన ర్యాలీ దద్దరిల్లింది. దుత్తలూరు గ్రామంలోని కృష్ణ మందిరం నుండి దుత్తలూరు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దుత్తలూరు మండల నాయకత్వంలో నిర్వహించిన ఈ ర్యాలీలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులు పొన్నబోయిన చెంచులబాబు యాదవ్, మేకపాటి శాంతికుమారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొప్పూరి వెంగళరావులు పాల్గొన్నారు. బాణాసంచాలతో పూల వర్షం కురిపిస్తూ గజమాలలతో అతిథులను ఘనంగా సన్మానించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల కేంద్రంలో టీడీపీ తలపెట్టిన ర్యాలీ దద్దరిల్లింది. దుత్తలూరు గ్రామంలోని కృష్ణ మందిరం నుండి దుత్తలూరు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దుత్తలూరు మండల నాయకత్వంలో నిర్వహించిన ఈ ర్యాలీలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులు పొన్నబోయిన చెంచులబాబు యాదవ్, మేకపాటి శాంతికుమారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొప్పూరి వెంగళరావులు పాల్గొన్నారు. బాణాసంచాలతో పూల వర్షం కురిపిస్తూ గజమాలలతో అతిథులను ఘనంగా సన్మానించారు.
శాంతమ్మ గారికి, చెంచల్ బాబు చెంచల్ బాబు యాదవ్ గారికి, ఇంకా ముఖ్యమైన నాయకులు అందరూ.
అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కాకర్ల సురేష్.